దేశంలో మూడోసారి మోడీ సార్ ప్రధాని అయ్యిండు, కుర్చీలకెక్కిండు. ఇక పాలన షురువు కావాలంటే దేశమంతా సార్ ఒక్కడే పనులు చేయలేడు కదా. అందుకనే నలుగురికి నాలుగు పనులు అప్పచెప్తే ఏలుబడి రువ్వడి మీద సాగుతుంది. అట్లా మన తెలంగాణకెంచి ఇద్దరు లీడర్లు కేంద్రంలో మంత్రులు అయ్యిండ్రు. ఇక అట్లా కేంద్ర మంత్రి అయినాక బండి సారు తొలుత తొలుత కరీంనగర్కి వచ్చిండట. ఇక గా ముచ్చటేందో అరుసుకొని వద్దాం పార్రి.
ఆగా చూసిర్రా, పుట్టిన గడ్డ కరీంనగర్ అంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ సార్కు ఎంత పాయిరం ఉన్నదో. కేంద్ర మంత్రి పదవి వచ్చినాక ఒత్తుడు ఒత్తుడుతోనే కరీంనగర్ లో కాలు పెట్టుడే ఆలస్యం. చెప్పులు ఇడిచి నేల మీద వండుకొని గీతీరుగా నేల తల్లిని ముద్దాడిండు బండి సంజయ్ సారు. మల్లో పాలు చూడుర్రి, బండి సారుకు పుట్టిన నేల మీద ఎంత పాయిరం ఉన్నదో. గిట్లా చూసిరు కదా. ఇక ఇదిట్టుంటే కార్యకర్తలు జేజేలు కొడుతుంటే బండి మీదెక్కి కరీంనగర్ అంతా తిరిగిండు మంత్రి సారు. ఆటెంక మైకుల ముంగట మాట్లాడుకుంటా కరీంనగర్ పబ్లిక్ చేయబట్టే అన్న కేంద్రంలో మంత్రి అయినట్టు చెప్పుకొచ్చిండు.
మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో, మా జేపీ నడ్డా గారి యొక్క ఆదేశం మేరకు మేము తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించిన ప్రజా సంగ్రామ యాత్రలో నా అడుగులో అడుగేసి వాళ్ళ నాకు చేదోడు వాదోడు ఉన్నటువంటి ప్రజా సంగ్రామ యాత్రలో పాల్గొన్నటువంటి కార్యకర్తల యొక్క కష్టమే నా వాటి వల్లనే నాకు ఈరోజు ఈ బాధ్యత, ఈ గుర్తింపు వచ్చింది.
గిట్లా కేంద్ర మంత్రి అయినాక తొలత తొలత సొంత నియోజకవర్గం కరీంనగర్కి వచ్చిండు బండి సంజయ్ సారు. కేంద్ర మంత్రి హోదాలు వస్తుండని తెలవంగానే పార్టీ కార్యకర్తలు అన్న అభిమానులు ఎదురుగా పోయి ఎదుర్కొన్నారు. చెల్లబట్టలు కప్పి సన్మానాలు చేసిర్రు. ఏదైతే గాని బండి అన్నంటే బండి అన్నే బోండ్రి, మామూలు కార్యకర్తకేంచి కేంద్ర మంత్రి వరకు ఎదిగిండంటే బండి సార్లు తారీఫ్ చేయాల్సిందే కదా. మరి చూడాలే ఇక ఇప్పటి సంది బండి సారు పబ్లిక్ కు ఏమేం చేస్తాడు ఏంది అనేటిదిగా.